హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో మన బర్డ్స్తోనే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు బర్డ్స్కి అయితే ఫుడ్ వేసి వెళ్ళిపోదాం. బర్డ్ సౌండ్ చూడండి, ఇక్కడ ఉంది బ్లాక్ది. మన సైడే చూస్తుంది ఇప్పుడు. ఇవైతే మనం నిన్న నానబెట్టిన గోధుమలు. ఈ గోధుమలు అయితే బర్డ్స్కి వేసేద్దాం. సీడ్స్ అయితే వేసేసాను. నిన్న మనం వేసిన పొమగ్రనేట్ అయితే తినేసినాయి. చూస్తున్నాయి చూడండి ఫుడ్ కోసం. ఫ్రైడే కాబట్టి మన క్లీనింగ్ అయిపోయింది. మన పాలు కూడా వచ్చినాయి. నెక్స్ట్ మనం టీ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే ఇల్లు ఊడ్చేసుకొని మాప్ పెట్టేద్దాం. బర్డ్స్ అయితే తింటున్నాయి, కొట్టుకుంటూ తింటున్నాయి చూడండి ఇక్కడ. నేనైతే ఇప్పుడు మాప్ పెడతాను, మీరైతే ఇక్కడ కూర్చోండి, నాతో ఏం తిరుగుతారు. నేను ఇల్లు క్లీన్ చేసి మాప్ పెట్టేసి నెక్స్ట్ ఏం చేస్తానో చూపిస్తాను. మీకు ఒకటి చూపిస్తా చూడండి. ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ స్పారోస్ పిల్లలు.
నేను ఇలా రాగానే పెద్దవైతే డింగుమని ఉరికిపోతాయి. పాపం ఇది ఒక్క చిన్న పిల్ల చూడండి, అవి అదొక్కటే ఉండిపోద్ది. దానికి తినడం కూడా అంతగా రావట్లేదు. ఇదే చూడండి, దాన్ని ఒక్కదాన్ని వదిలిపెట్టి అన్నీ వెళ్ళిపోయినాయి. అంటే దానికి తెలియదు మనుషుల సౌండ్ అయితే వెళ్ళిపోవాలి అది ఇదని. ఇది ఒక్కటే ఉండిపోయింది ఇక్కడ. అవి ఏరుకొని తింటుంది చూడండి. అదొక్కటే ఇక్కడ ఉండిపోయింది. ఇక్కడే కూర్చున్నారా? చూసిండ్రు కదా, ఇల్లు అయితే క్లీన్ అయిపోయింది, క్లీన్ చేసేసాను కదా. నెక్స్ట్ అయితే మనం బయటకు వెళ్ళి హార్వెస్ట్ అయితే చేద్దాము. డాగ్కి అయితే ఫుడ్ పెట్టినాను, కొంచెం చల్లగా అయిన తర్వాత దానికి పెడదాము. నెక్స్ట్ పైనకి వెళ్ళి ఒక డ్రాగన్ ఫ్రూట్ ఉంది, ఒకటో రెండో ఉన్నాయి, అవి చూపిస్తాను. రైస్ అయితే పెట్టేసాను కదా, ఒకసారి అయితే పిలుద్దాము డాగ్ని, వస్తుందేమో చూద్దాం. ఇక్కడే ఉంది. ఓకే, ఇక్కడ ప్లేట్ పెట్టేద్దాం. దాని ప్లేస్ అక్కడ అనమాట ఫుడ్ది, అక్కడికి వెళ్ళిపోతుంది. తింటుంది చూడండి. ఇదిగోండి అన్నం వదిలిపెట్టి మరీ నేను పైనకు వస్తే వచ్చింది. చూడండి ఎలా పడుకుందో. వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను. ఇవి రెండైతే కట్ చేసుకున్నాను. ఇది పగిలిపోయింది చూడండి టోటల్గా. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇది మనదైతే రెడ్ డ్రాగన్ ఫ్రూట్ అనమాట, పింక్, రెడ్ కాదు పింక్. ఈ చీమలు ఎక్కువైపోయినాయి వీటికి. నెక్స్ట్ ఇంకొకటి, ఇది చేతిలో నుంచి జారి కింద పడింది. ఎంత పింక్గా ఉంది చూడండి. యాపిల్ బీర్ చూడండి కొరికేసింది చిలుక. నాకు తెలిసి ఉడతలై ఉంటాయి. వీటికి కొంచెం ఎర్రగా కాగానే తెలిసిపోతాయి. ఎలా తెలిసిపోతుందో తెలియదు, వీటికి అవగానే తెలిసిపోతుంది. చూడండి ఎలా కొరికిందో. బర్డ్ అయినా అయి ఉండాలి, ఉడత అయినా అయి ఉండాలి. ఇలా ఉంటుంది కాబట్టి నాకు తెలిసి ఉడతనే అనుకుంటున్నాను. కొంచెం వాల్ కొంచెమే ఉంది కాబట్టి ఇది లేసి ఇలా కొరుక్కొని తినిందేమో అనుకుంటున్నాను.
పా పదా, ఏ నడవే, అన్నం వదిలిపెట్టినా తిను. ఎగ్గేసాను, అయినా కూడా కొంచెమే తినింది. ఈరోజు మనం జొన్న గట్క చేసుకుందాం. నేను ఫస్ట్ అయితే వాటర్ పెట్టేసుకున్నాను. ఈరోజు ఇదే బ్రేక్ఫాస్ట్ అనమాట. 2 గ్లాసెస్ వాటర్ అయితే పోసాను. ఇందులోనే సాల్ట్ వేస్తున్నాను ఒక స్పూన్ అయితే, ఇది చిన్న స్పూను. ఇదైతే పచ్చజొన్న గట్క అనమాట. ఇది పట్టించేసాను. ఇప్పుడు ఒక 4-5 స్పూన్స్ అయితే వేసుకుందాము. దీంట్లో వాటర్ పోసి అయితే కలుపుకుందాం. మనకు అది మరిగేలోపు ఇదైతే కలుపుకుందాం. కలిపి ఇలా పెట్టుకుందాం. అది మరిగినాక అలా వేసేసుకుందాం. ఎసరైతే మరిగిపోయింది. ఇప్పుడు మనం ఈ నానబెట్టుకున్న జొన్న పిండిని ఇందులో వేసేద్దాం. ఇది కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద అడుగంటుకుంటుంది. మన జొన్న గట్క అయితే రెడీ అయిపోయింది. నేను ఇందులో పెరుగేస్తానని ఇలా లూజ్గా చేసుకున్నాను అనమాట. ఇది పెరుగు ఇందులో వేసేసుకొని ఆనియన్తో తినేయడమే.